Hi friends, welcome back to my ఛానల్ని. మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజంటే ఈరోజు చాలా అంటే చాలా మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసినాను. అదేంటి అంటే టమాటాలు వంకాయి పచ్చడి అయితే చేసుకున్నాను. ఇది అన్నంలోకి అయితే సంగట్లోకి అయితే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. కొంచెం వేసుకొని అన్నం కలుపుకొని తిన్నా వేరే కూర అవసరం లేకుండా ఈ ఈ చట్నీతోనే అయితే తినేయవచ్చు. ఈ ప్రాసెస్ ఈ వీడియో ఇది ఇది ఈ వంకాయ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో క్లుప్తంగా క్లియర్గా అయితే ఇంట్లో ఉన్న వాటితోనే తెలుసుకుంటామండి. దీనికి వచ్చి ఒక హాఫ్ కేజీ టమాటాలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు ఎత్తుకొని బాగా వాష్ చేసుకొని టమాటాలు చిన్నవిగా కడిగి పెట్టుకోవాలి. వంకాయలు అయితే ఒక కాల్ కేజీ అయితే తీసుకున్నాను. పచ్చి ఆనియన్లు అయితే ఒక రెండు మూడు ఆనియన్లు అయితే కట్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టి ఆయిల్ వేసి అందులో అయితే ఫస్ట్ టమాటాలు పచ్చిమిర్చి వేసి అయితే వేయించుకొని తర్వాత వే వంకాయ కూడా అయితే అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే పసుపు ఉప్పు కూడా అయితే కొంచెం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎక్కడ చివరి వరకు చూడండి. అప్పుడే ఈ ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో అయితే క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు బాండలిలో ఆయిల్ వేసి అందులో మనం హెల్తీ అయిన కరివేపాకు కూడా వేసేసి బాగా ఆయిల్లోనే అయితే టమాటాలు వంకాయలు అయితే ఫ్రై చేసుకోవాలి. టమోటాలతో ఉన్న నీరుతోనే అయితే వంకాయలు అయితే ఫ్రై అయిపోతాయి, బాగా ఉడికిపోతాయి. ఇందులోనే పచ్చి ఆనియన్లు కూడా అయితే కొంచెం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కలబెడుతూ ఉంటే గిన్నె మాడకుండా చూసి కలబెట్టుకోవాలి. అప్పుడే బాగా టేస్ట్గా ఉంటుంది. గిన్నె మాడకుండా అప్పుడప్పుడు అయితే కలబెట్టుకుంటూ ఉండాలి. ఇందులోనే అయితే వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వేసుకుని బాగా మూత పెట్టి మా సిమ్లో పెట్టి బాగా మరిగించుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ మరిగిందంటే వంకాయలు టమాటాలు అయితే బాగా గొజ్జుగా అయితే మరిగిపోతుంటాయి. దీన్ని అయితే ఇలా తీస్తే బాగా గొజ్జుగా వంకాయ పట్టు గంటిగా గంటితో కట్ చేస్తే కట్ అయిపోవాలి. ఆ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాత రోట్లో అయితే వేసుకొని ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాత ఈ పేస్ట్ని అయితే గొజ్జు గొజ్జుగున్న పేస్ట్ని అయితే చిన్న రోల్, నా దగ్గర అయితే చిన్న రోలు ఉంది, చిన్న రోల్లోనే వేసుకుని బాగా స్పీడ్గా దంచకుండా మెల్లిగా కలుపుకోవాలి. మెల్లిగా కలపడంతోనైతే వంకాయ టమాటాలు అయితే గొజ్జు గొజ్జుగా అయితే వచ్చేస్తాయి.
ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదివరకు ఎప్పుడూ తిని చూసుండ్రు, అంత బాగుంటుంది. వంకాయ తినని వాళ్ళు ఈ విధంగా చేసుకున్నారంటే వంకాయ వేసినట్టు కూడా తెలియకుండా ఉంటుంది, అంత బాగుంటుంది ఈ రెసిపీ. ఇప్పుడు గ్రై రోట్లో వేసి బాగా దంచుకుంటే గుజ్జు గుజ్జు పచ్చడి అయితే తయారైపోతూ ఉంటుంది. రోట్లో వేసి బాగా నున్నగా నూరుకోవాలి. పచ్చిమిరపకాయలు ఫస్ట్ పచ్చిమిరపకాయలు వంకాయలు అంతా బాగా గుజ్జు గుజ్జుగా వేసుకుని దంచుకోవచ్చు. అట్లా మెదగలేదంటే మిక్సీకి అయితే కూడా వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ బాగా మెదిగి పోసింది కాబట్టి అట్లే గొజ్జు గొజ్జుగా తింటేనే, మిక్సీకి వేస్తే నిండా నున్నగా అయిపోతే టేస్ట్ అయితే మారిపోతుంటుంది. పచ్చా పచ్చగా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే కొంచెం కొంచెం వేసి కలబె రోలుతో అయితే బాగా మెత్తగా నూ మెల్లిగా మెల్లిగా అయితే నూరుకుంటే, స్పీడ్గా దంచితే మన మూతిలోకి అయితే కొడుతుంది. ఈ విధంగా మెల్లిగా అయితే కలుపుకుంటూ ఉంటే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇది పుల్ల గొరవలాగా కూడా పనిచేస్తుంది. లేకపోతే దీన్ని పప్పు గుత్తితో కూడా ఎనుక్కుంటే బాగుంటుంది. అంతేనండి. దీన్ని కొంచెం తీసి ప్లేట్లో పెట్టుకొని బాండీలో ఆయిల్ అయితే వేసుకొని పోపు గింజలు అయితే పెట్టుకొని అందులో పచ్చి ఆనియన్ వేసి వేసి బాగా ఫ్రై అయినాక ఈ చట్నీని అయితే అందులో తిరగబాతు చేసుకోవాలి. ఇది సూపర్ టేస్టీ అయిన రెసిపీ. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోకి మీరే సపోర్ట్ మాకు ఎంతగానో అవసరం ఉంటుంది. సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.